నుండి జీతాలు ఇవ్వలేదు మాకు. సంవత్సరం నుండి జీతాలు పూర్తిగా ఇవ్వలేదు. గత నెల నుండి జీతం పూర్తిగా ఇవ్వలేదు. మేము ఎంత బాధపడుతున్నాం, చిన్న పిల్లలతో ఉన్నాం మేము అందరం, మేము చాలా బాధలు పడుతున్నాం. మేము ఆ తినడానికి కూడా ఆలోచించుకొని తినాల్సి వస్తుంది. చిన్నపిల్లలు ఏం అడిగినా ఇవ్వలేకపోతున్నాం. మేము చాలా బాధలు పడుతున్నాం. మా ఓట్లు కావాలి కానీ మా బాధ మీకు అక్కర్లేదా? మీకు మేము చాలా బాధపడతాం. పిల్లలకి రేపు అన్నం పెట్టాలంటే ఎంతో ఆలోచించి పెట్టాల్సి వస్తుంది. ఈ రోజు ఏంటంటే జీతాలు ఇవ్వండి అని అంటే ఇవ్వడానికి కూడా ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం అవడం లేదు. మాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే మా పిల్లలకి ఏది కొనాలన్నా ఆలోచించాల్సి వస్తుంది. అన్నం ఇప్పుడు బియ్యం అయిపోయి అంటే ఎవరిని అడగాలి? అప్పుడు పెరిగిపోతున్నాయి మాకు. ఇంకా ఇంత ఇంత బాధల్లో ఉన్నాం మేము. అప్పుడు పెంచుకుంటే వెళ్ళిపోతే మేము ఎంత బాధపడాలి మేము? మీరు జీతాలు కరెక్ట్ టైం ఇస్తే ఇప్పుడు జీతాలు ఇస్తారని కూడా నమ్మకం లేదు. ఎందుకంటే పని చేయించుకుంటున్నారు కానీ బాధ మనుషులందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఆడవాళ్ళని అలా ఇబ్బంది పెట్టకూడదు ఎవరిని. ఇబ్బంది పడితే చాలా అనర్థానికి దారి తీస్తుంది ఇది. మా ఓట్లు కావాలి కానీ మా బాధలు మీకు అక్కర్లేదా? ఇంత బాధ పడుతున్నాం. ఆడవాళ్ళందరూ వచ్చి ఇంత ధర్నాలు చేస్తున్నాం మేము. ఎందుకు ధర్నాలు చేస్తున్నాం? మీరు జీతాలు ఓకే కదా మీరు.
అయ్యా స్టీల్ మంత్రి గారు, మీకు ఇప్పటికైనా ఆకలి మంటలు వినపడతా ఉన్నాయా? ఢిల్లీలో ఉండి జీతాల సమస్య లేదని చెప్తా ఉన్నారు. 15వ తారీఖు వచ్చినా ఇక్కడున్న యాజమాన్యానికి కనీసం జీతాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా పోయింది. జీతాలు కేవలం రోజుకి 2 కోట్ల రూపాయలు పక్కన పెడితే నెలకి 60 కోట్లు మాత్రమే జీతాలు అవుతాయి. సుమారు 2000 కోట్ల రూపాయలు ఉత్పత్తులు అమ్ముతా ఉన్నాం. జీతాలు ఇవ్వడానికి ఎందుకు తాత్సారం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏమంటే జీతాలు అడిగితే షోకాజ్ నోటీసులు ఇస్తారు, షోకాజ్ నోటీసులు అడిగితే పోలీసులు తీసుకొస్తారు. మా ఆకలి మంటల్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు రాష్ట్రం మొత్తం కూడా తెలియజేయాలని డ్రోన్ల ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. గత సంవత్సర కాలంగా అరాకొర జీతాలతో తినే తినక నూతన ఉద్యోగులు కనీసం పెట్రోల్ కూడా డబ్బులు లేకుండా అప్పులు చేస్తున్న పరిస్థితిని క్రియేట్ చేసి యాజమాన్యం సిగ్గుపడాల. 7వ తారీఖుకి జీతం ఇవ్వకపోతే యాజమాన్యాన్ని అరెస్ట్ చేయొచ్చు. ఇది ప్రైవేట్ యాజమాన్యం మాత్రం చూపిస్తారా? మీకు బాధ్యత లేదా? 15వ తారీఖు వచ్చిన కనీసం జీతం ఇవ్వకుండా ఉంటే గుర్తింపు ఇంట్లో కూర్చుని తాత్సారం చేస్తా ఉంది. గుర్తింపు యాజమాన్యంతో మెలాఖత్ అయింది కాబట్టి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ యాజమాన్యం ప్రభుత్వం తాలూకు దమన నీతిని రాష్ట్ర ప్రజలు తెలియజేయడం కోసం పిల్లలు, మహిళలతో సహా కంచాల పట్టుకుని రోడ్లు ఎక్కి ఒక వినూత్న రీతిలో మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ నిరసన ఇక్కడ ఆగదు. వెంటనే జీతాలు చెల్లించకపోతే, బకాయిలు వెంటనే కట్టకపోతే దీన్ని రాష్ట్ర రాజధానికి, అక్కడి ఢిల్లీ రాజధానికి కూడా తీసుకుపోతామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఏదైతే మీరు ఈఓఎల్ ప్రకటించారో రేపు సాయంత్రం దాకా గడువు ఉంది. ఈఓఎల్ వేసినా, ఈఓఎల్ మీరు తీసుకొచ్చినా ఊరుకునేది లేదని చెప్పేసి, ఈఓఎల్ ద్వారా బ్యాక్డోర్ privatization అడ్డుకుంటామని చెప్పేసి ఆ విధంగా మన విజయవాడ సెంటర్లో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయాలు చేశారు. మేమే కాదు, మేము సింగిల్ కాదు, మా వెనక రాష్ట్ర ప్రజలు ఉన్నారు, మా వెనక అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఇవాళ సాయంత్రం యూనివర్సిటీలో కూర్చొని వార్డు కమిటీ సమీక్షించి మరిన్ని ఆందోళన కార్యక్రమాలకి రూపమిస్తామని చెప్పి తెలియజేస్తూ వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చూస్తా ఉన్నారు, ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మంత్రులు అలాగే ప్రధానమంత్రితో సైతం అబద్ధాలకు అంతూ పొంతూ లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ pawankalyan కానీ అన్యాయాన్ని ఎదిరిస్తామని చెప్పి వచ్చి అన్యాయాలు చేస్తూ బతుకుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ఈ రోజు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు ఏం చెప్పారు? ఈ స్టీల్ ప్లాంట్ లో జీతాలు అన్నీ ఇచ్చేస్తున్నాం అన్నారు. ఎవరు ఇచ్చాడని నేను అడుగుతున్నాను. నువ్వు మంత్రివా లేకపోతే రోడ్డు నడిచే రోమియోవా అని నేను అడుగుతా ఉన్నాను. ఎందువల్లంటే ఈ రోజు వరకు కూడా 4.5 నెలల జీతాలు రాలేదు. అలాగే ఆగస్టు నెల జీతం మొత్తం రాలేదు. గత సంవత్సరం నుండి కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే మీరు ఏ శాంతి భద్రతలు కాపాడతామని అంటున్నారు. మరి ఈ విధంగా 4.5 నెలల నుండి జీతాలు రాకపోతే శాంతి భద్రతలు ఎలా కాపాడబడతాయి? మీరైనా సరే ఆలోచన చేయాలి కదా. ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాను. గతంలో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బిఆర్ఆర్ పంపడానికి మీరు ఏర్పాట్లు చేస్తే ఏ విధంగా మేము తిరగబడ్డామో మీరు చూశారు. అలాగే అదే సంవత్సరం 2000 సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచి ఈ విద్యుత్ ఛార్జీల మీద కార్యక్రమం చేస్తే నలుగురిని చంపేయడం అనేది జరిగింది. ఈ విధంగా జరిగిన తర్వాత నువ్వు 14 సంవత్సరాలు అధికారంలో లేకుండా పోయావనేది మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు కూడా అదే పరిస్థితి వస్తూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని ఆకలి మంటలతో ఉంచితే మీ ప్రభుత్వానికి మంచిది కాదు. మళ్ళా నువ్వు శాశ్వతంగా కనపడకుండా పోయే పరిస్థితి అనేది కూటమి ప్రభుత్వానికి వస్తుంది. ఎప్పటికైనా గుర్తెరగండి, ప్రజల కోసం పనిచేయండి. మీరు పదే పదే చెప్తా ఉంటారు రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్తా ఉంటారు. మరి ఇదేనా సంక్షేమం, ఇదేనా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాను. ఆకలితో స్టీల్ ప్లాంట్ కార్మికులు అన్నమో రామచంద్ర అలమటిస్తా ఉంటే మీరు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి మీరు ఆలోచన చేసి ఇమీడియట్ గా ఈ సమస్యను పరిష్కారం చేయడం, అలాగే ఈఓఐలు రద్దు చేసి స్టీల్ ప్లాంట్ కాపాడడానికి ముందుకు రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను.
రకరకాల చట్టాలకి ఢిల్లీ పెద్దలు వణకాలి. తక్షణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి జీతాలు చెల్లించాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్క ప్యాకేజీ ప్రకటించాం, ఉత్పత్తి వర్క్ చేసేస్తుందన్నారు, పిఎఫ్సిని ప్రారంభించారు. కానీ గత 2 నెలలుగా 2 ఫర్నేస్ చేసిన ప్రొడక్షన్ కంటే కూడా తగ్గుతా వస్తా ఉంది. దీని కారణం ఎవడు? వాళ్ళ మీద బాధ్యతల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉందా లేదని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఉత్పత్తి తగ్గడానికి కార్మికులు కారణం కాదు, కార్మికులు తీసిపడేస్తా ఉన్నారు, ఇష్టానుసారం ఇళ్ళకి పంపించేస్తా ఉన్నారు. అయినప్పటికీ ఈ రోజు ఉత్పత్తి అనేది చేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే కార్మికులకి ఎవరైతే పనిచేస్తా ఉన్నారో వీళ్ళందరూ కూడా జీతాలు చెల్లించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే అవసరమైతే సమ్మెకి సైతం సిద్ధపడడానికి కార్మిక వర్గం సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.